ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో షిరిడీలో జరుగు ఉరుసు ఉత్సవము మరియు చందనోత్సవము గూర్చి చదువుకుందాము. కోపర్గాంలో గోపాలరావు గుండ్ అను అతను పోలీస్ ఇన్స్పెక్టర్గా పనిచేయుచుండెను. అతనికి బాబా అంటే అమితమైన భక్తి. అతనికి చాలా కాలము సంతానము కలుగలేదు. శ్రీ సాయి ఆశీర్వచనముచే అతనికి కొడుకు పుట్టెను. ఆ ఆనంద సమయములో అతనికి షిరిడీలో ఉరుసు ఉత్సవము నిర్వహించవలెనను ఆలోచన కలిగినది. తన ఆలోచనను తాత్యాకోతే పాటిల్, దాదాకోతే పాటిల్, మాధవరావు దేశపాండే తదితర సాయి భక్తులతో చెప్పెను. వారందరికీ కూడా ఈ ఆలోచన బాగా నచ్చినది. బాబాతో చెప్పి ఉరుసు ఉత్సవము జరిపించడానికి బాబా అనుమతిని పొందిరి. ఉరుసు ఉత్సవము జరుపుకోవడానికి జిల్లా కలెక్టరు అనుమతికై దరఖాస్తు పెట్టిరి. షిరిడీ గ్రామ పెద్ద ఉరుసు ఉత్సవంపై ఏదో వ్యతిరేకముగా చెప్పినందువలన అనుమతి రాలేదు. కానీ బాబా ఆశీర్వదించి ఉండుట వలన మరలా ప్రయత్నించగా వెంటనే అనుమతి వచ్చెను. ఉత్సవము జరుపుటకు అనుమతి అయితే వచ్చెను గాని ఇతర అవాంతరములు కొన్ని తలెత్తినవి. చిన్న గ్రామమైన షిరిడీలో నీటి ఎద్దడి అధికముగా ఉండెను. గ్రామం అంతటికీ 2 నూతులు మాత్రమే ఉండెడివి. అందులో ఒకటి ఎండాకాలంలో ఎండిపోవుచుండెను. రెండవ దానిలో నీళ్లు ఉప్పనివి. ఈ సమస్యను గూర్చి బాబాతో చెప్పెను. అప్పుడు బాబా ఆ ఉప్పు నీటి బావిలో పువ్వులు వేసెను. ఆశ్చర్యకరముగా ఆ ఉప్పు నీళ్లు మంచినీళ్లుగా మారిపోయినవి. ఆ నీరు కూడా చాలకపోవుటచే తాత్యా పాటిల్ దూరము నుండి మూటల ద్వారా నీరు తెప్పించెను. గోపాలరావు గుండునకు ఒక మిత్రుడు కలరు. అతని పేరు దాము అన్నాకాసార్. అతనిది అహ్మద్ నగరు. అతనికి కూడా చాలా కాలము సంతానము లేకుండెను. అతనికి కూడా బాబా ఆశీర్వాదముచే కొడుకు పుట్టెను. ఉత్సవము కొరకు ఒక జెండా తయారు చేయించమని గోపాలరావు దాముకి పురమాయించెను. అలానే నానాసాహెబ్ నిమోన్కర్కు ఒక నగిషీ జెండాను తెమ్మని కోరెను. ఈ 2 జెండాలను ఉత్సవములతో తీసుకుని వెళ్ళి మసీదుకు 2 మూలలయందు నిలబెట్టిరి. ఈ పద్ధతిని షిరిడీలో ఇప్పటికీ అవలంబించుచున్నారు. ఉరుసు ఉత్సవమును ప్రారంభించిన 5 ఏళ్ల తరువాత ఈ ఉత్సవముతో పాటు ఇంకొక ఉత్సవము కూడా ప్రారంభమయ్యెను. కొరాలా గ్రామమునకు చెందిన అమీర్ సక్కర్ దలాల్ అను మహమ్మదీయ భక్తుడు చందన ఉత్సవమును ప్రారంభించెను. ఈ ఉత్సవము గొప్ప మహమ్మదీయుల పకీరుల గౌరవార్థము చేయుదురు. వెడల్పు పళ్ళెములో చందనపు ముద్దను ఉంచి తలపై పెట్టుకుని సాంబ్రాణి ధూపములతో బాజా భజంత్రీలతో ఉత్సవము చేయుదురు.
ఉత్సవము ఊరేగిన పిమ్మట మసీదునకు వచ్చి మసీదులోని నింబారు గూటిలోను గోడలపైనను ఆ చందనమును అందరూ తట్టెదరు. ఒకే రోజు పగలు హిందువులచే జెండా ఉత్సవము, రాత్రులయందు మహమ్మదీయులచే చందనోత్సవము ఏ అరమరికలు లేకుండా జరుగుచున్నవి. ఏ పని చేయ తలపెట్టినా బాబా ఆశీర్వాద బలం మనతో ఉంటే ఎంతటి కార్యమైనా నిర్విఘ్నముగా జరుగును. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.